పర్ బిల్డింగ్ అ సెల్ఫ్ రిలయెంట్ రూరల్ ఇండియా తెరామోజీ గ్రూ ప్రౌడ్లీ కన్ఫర్స్ ది అవార్డ్ ఆఫ్ ఎక్సెలెన్స్ ఇన్ రూరల్ డెవలప్మెంట్ అపాండ్ శ్రీమతి ఆమలా ఆశో క్రూయా కంగ్రాజ్యులేషన్స్ మ్యామ్ వాటర్ మదర్ ఆఫ్ ఇండియాగా గుర్తింపు పొంది పన్నెండు వందలకు పైగా గ్రామాల్లో కరవు పారదోలడానికి కృషి చేసిన ముంబైకి చెందిన ఆమ్లా రూయాకు గ్రామీణాభివృద్ధి విభాగంలో అవార్డును ఉపరాష్ట్రపతి ప్రదానం చేశారు రాజస్థాన్ యూపీ సహా పదకొండు రాష్ట్రాల్లో చెక్ డ్యామ్లు నీటికుంటలను తన ట్రస్టు ద్వారా ఆమె ఏర్పాటు చేయించారు Challenge student in management science. He broke every barrier. Returning to India, he founded Bolant Industries, creating eco-friendly packaging and livelihoods for persons with disabilities and established the Samanway Center for Children with Multiple Disabilities. A symbol of resilience and service, he continues to inspire youth across nations. యువ పారిశ్రామికవేత్తగా రాణిస్తున్న శ్రీకాంత్ బొల్ల యూత్ ఐకాన్ అవార్డును ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నారు. మచిలీపట్నం సమీపంలోని సీతారామపురానికి చెందిన పారిశ్రామికవేత్త శ్రీకాంత్ పుట్టుకతో అంధత్వం ఉన్న అద్భుత ప్రతిభతు రానిస్తున్నారు. మాధవీలత ఇస్ ఎ విజనరీ హూస్ సైంటిఫిక్ ఎక్స్‌పర్టైజ్ హస్ స్ట్రెంథెన్డ్ ఇండియాస్ మోస్ట్ ambitious ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ విత్ ఎ PhD ఫ్రమ్ IIT మద్రాస్ అండ్ హర్ లీజర్డ్ లీడర్‌షిప్ అట్ IISc షీ హస్ పైనియర్డ్ అడ్వాన్స్‌డ్ టెక్నిక్స్ ఇన్ soil అండ్ rock reinforcement. her work was instrumental in engineering the iconic chinnab railway bridge the world's highest railway bridge a leader in seismic response slope stability geosynthetics and sustainable ground improvement she is shaping safer future and the infrastructure for india as a chair of the centre of sustainable technologies at iisc she inspires young engineers to innovate with purpose కంగ్రాజులేషన్స్ మాధవీలత గారు ఢిల్లీలో వీధి బాలల చదువుల కోసం కృషి చేయడం సహా వేలాది మంది మురికివాడల పిల్లల జీవితాల్లో అక్షరజ్యోతులు వెలిగించిన ఆకాశ్ స్టాండన్ సామాజిక సేవ విభాగంలో రామోజీ పురస్కారాన్ని అందుకున్నారు ఫిఫ్టీన్ ఈ ఫౌండెట్ పహచాన్ ద స్ట్రీట్ స్కూల్ వాట్ బిగన్ విలంటీర్స్ అండ్ టెన్ చిల్డ్రన్ టెన్ సెంటర్స్ అక్రాస్ హండ్రెడ్స్ ఓవర్ చిల్డ్రన్ డే యంగ్ And a 94% board exam success rate. Pehchan builds confidence, character, and opportunity, while its works in women's skill, health, and hygiene uplift entire communities. For creating this volunteer-led movement of hope. పల్లెసీమల్లోనే భారతీయ ఆత్మ ఉంటుందని విశ్వసించే రామోజీరావు ఆలోచనలతో మారుమూల గ్రామాల్లో సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారాలు చూపిన జయదీప్ హార్దికర్ కు జర్నలిజం విభాగంలో రామోజీ పురస్కారం ప్రదానం చేశారు విలువలకు తగినట్లుగా ఆయన పేరుతో ఏర్పాటైన కళలు సాంస్కృతిక విభాగంలో అవార్డును నన్నయ్య యూనివర్సిటీ తొలి గిరిజన మహిళా to long marginalized communities by creating alphabets from 19 Indian tribal languages. A distinguished scholar and tribal linguist, she has dedicated her life to safeguarding India's cultural essence. Now serving as the Vice Chancellor of Adhikavi Nannaya University, she is the first woman in the world to develop scripts for millions of tribal language speakers. A Nari Shakti Puraskar Awardee, her work blends scholarship

ఈ సందర్భంగా రాధాకృష్ణన్ జిష్ణుదేవ్ వర్మ వెంకయ్య నాయుడు జస్టిస్ ఎన్వి రమణ చంద్రబాబు రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి రామ్మోహన్ నాయుడుని రామోజీ గ్రూప్ సిఎండి కిరణ్ సన్మానించారు వేడుకలకు హాజరైన ప్రముఖులకు సీఎండీ కిరణ్ చిన్న కుమార్తె దివిజ ధన్యవాదాలు తెలిపారు